ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కలిసొచ్చిన ద్విచక్ర వాహనంలో పట్టణంలోని పదకొండో వార్డుకు వెళ్లి డోర్ టు డోర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రామకృష్ణ కూటమి ప్రభుత్వం నిర్వహించిన సంక్షేమ పథకాలు, నిర్వహించనున్న కార్యాచరణను ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగారు. కూటమి ప్రభుత్వం విడుదల చేసిన కరపత్రాలను ప్రజలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామ్ దాస్ గంగాధర్, మాజీ కౌన్సిలర్ మల్లికార్జున్తో పాటు నాయకులు నరసింహులు, ముని, జనసేన పార్టీ కార్యదర్శి రాధమ్మతో పాటు పలువురు ఉన్నారు.
పెట్టు వదిలేరు. సచివాలయంలో అప్లై చేసామంటే వాళ్ళు ఊరు అడ్రస్.
అంటే సంవత్సరం అయింది కాబట్టి ప్రభుత్వం ఏమేం చేసింది, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, దానికోసం ప్రతి వార్డు ప్రతి డోరు తిరిగి అడిగి తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు పదకొండవ వార్డులో పర్యటిస్తే చాలా సంతోషంగా చెప్తున్నారు వాళ్ళు. తల్లికి వందనం మూడు వందల ముప్పై మూడు, పెన్షన్లు నాలుగు వందల ముప్పై, అన్ని అందరికి కూడా ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు నలుగురు కూడా వస్తూ ఉన్నాయి. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎక్కడ ఒక పది రూపాయలు ఇచ్చిన దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తే ఎలాంటి అభివృద్ధి లేదు. ఈ పదకొండవ వార్డులో రోడ్లు కానీ డ్రైన్స్ కానీ అన్ని రకాలుగా ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం చేశాం. అందుకే చెప్తున్నారు, గత ప్రభుత్వంలో ఏమీ చేయలేదు సార్, మీరు బాగా చేశారు, మళ్ళీ ఇంకేదైనా ఉంటే కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. అంటే ఈ వార్డులో ఏ అవసరాలు లేవు అసలు. ఆల్మోస్ట్ అందరికీ పెన్షన్ కానీ అన్నీ ఇస్తా ఉన్నాం. ఇంకేదో ఇప్పుడు అప్లై చేసినట్టు కూడా రేపు నెలలో ఇవ్వబోతా ఉన్నాం. అది కూడా రేపు నెలలో వస్తుంది. ఎవరైతే అప్లై చేసుకుంటారో, ఎవరైతే అర్హులుగా ఉంటారో వాళ్ళందరికీ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా సూపర్ సిక్స్ దీపం పథకం, మహిళలకు ఉచిత బస్సు, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, అదే సంస్థలు, రాష్ట్ర కంపెనీలు, అదే ఇవన్నీ కూడా తొందరలోనే జరగబోతా ఉన్నాయి. బస్సు ప్రయాణం, మహిళలకి బస్సు రేపు ఆగస్టు పదహైదు నుంచి బస్సులో స్త్రీలు ఎక్కడికి పోవాలన్నా కానీ ఉచిత బస్సు సర్వీస్ కూడా చేయబోతా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈ విధంగా చంద్రబాబు నాయుడు ఒకటే ఆలోచిస్తున్నాడు, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలో ప్రజలు బాగుండాలి, ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం అని చెప్పిన కూడా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.